జయ గురుదత్త, అందరికీ నమస్కారం. ఈరోజు శరీర బలం గురించి, పరిపూర్ణ ఆరోగ్యం ఉండడాని గురించి చెప్తాను. జాగ్రత్త విని మీకు మీరు చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఐటమ్స్ చెప్తాను. అవన్నీ కూడా తె- తెచ్చుకొని మీరు వాడుకోవచ్చు. అది ఎలా ఏందనే చెప్తాను. అసలు ఏందంటే మనము ఏది చెయ్యాలన్నా కానీ ముఖ్యంగా మన ఆరోగ్యం అనేది మంచిగా ఉండాలి. నువ్వు మంత్ర సాధన చెయ్యి, ఏదైనా పని చెయ్యి, ఏం చేయాలన్నా సరే జీవితంలో ఫస్ట్ ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలుగుతావు. ఆరోగ్యంగా లేకుంటే ఏం చేయలేవు అనమాట. ఫస్ట్ ఆరోగ్యంగా ఉండడానికి, శరీరం బలంగా ఉండడానికి, మన శరీరంలో బాగా నరాల వీక్‌నెస్ అలాంటివి ఉంటాయి, అవన్నీ తొలగిపోయి మంచి బలంగా ఉండడానికి ఈరోజు చెప్తాను. ఆ విధంగా చేసుకోండి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చేసుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు ఎవరున్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయేది మీరు చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఏ ఏజ్ నుంచి వాడాలో, ఎలా వాడాలనేది చెప్తాను. జాగ్రత్తగా వినండి ఒకసారి. పదిహేను సంవత్సరాల పైన నుంచి ఎవరైనా సరే ఇది వాడుకోవచ్చు అనమాట. ఆడవాళ్ళు కానీ మగవారు కానీ దీన్ని వాడుకోవచ్చు. దీన్ని వాడే విధానం ఏంటంటే ఉదయం ఉదయం పూట, సాయంత్రం పూట పాలల్లా ఒక స్పూన్ కలుపుకొని తాగాల్సి ఉంటుంది. ఒకవేళ పాలు మాకు ఇష్టం లేదండి, మేము తాగలేము అని అనుకుంటే తేనెలా కలుపుకొని ఇది తినాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ రెండు విధానాలు ఏదైనా సరే చేసుకోవచ్చు. అది కూడా వీలు కాదంటే నీళ్ళలో కలుపుకొని తాగండి. ఓకేనా? ఈ మూడు విధానాలలో ఏదైనా సరే చేయొచ్చు. పొద్దున్న సాయంత్రం అనేది దీనికి చేయొచ్చు. దీనికి పథ్యం అనేది ఎలాంటిది కూడా లేదు. ఓకేనా? కాకుంటే పథ్యం ఒకటే ఒకటి సింపుల్ ఏంటంటే మనకి మద్యం అనేది తీసుకోవద్దు. మందు, సారా, కళ్ళు ఇలాంటివి మాత్రం తీసుకోవద్దు అనమాట. ఇంకా వేరే పథ్యం అనేది దీనికి అసలు ఏది కూడా లేదు. ఓకేనా? ఎనీ టైం ఎప్పుడైనా సరే దీన్ని తెచ్చుకోవచ్చు. ఓకేనా? తెచ్చుకొని మీరు వాడుకోవచ్చు అనమాట. ఇది ఏందయ్యా మరి అని అంటే అసలు ఇది దేని దేనికి పనిచేస్తుంది అనేది కూడా మీకు క్లారిటీగా చెప్తా. శరీరంలో ఉన్న నరాల వీక్‌నెస్‌కి పనిచేస్తుంది. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ నరాల వీక్‌నెస్‌కి పనిచేస్తుంది. అదే విధంగా అదేవిధంగా మీకు ఎలాంటి రోగం ఉన్నా సరే, తెలిసి తెలియని రోగాలు ఏది ఉన్నా సరే ఇది తొలగించడం అనేది జరుగుతది. సర్వరోగ నివారిణి ఇది మందు అన్నమాట. సర్వరోగ నివారిణి మందు. ఇది మామూలుగా షాప్లలో దొరుకుతుంది. నేను చెప్తా, టాబ్లెట్ రూపంలో దొరుకుతుంది. అదేవిధంగా నార్మల్ పౌడర్ కూడా దొరుకుతుంది అనమాట. ఇది ఇది తెచ్చుకొని చెట్టు, ఒకవేళ చెట్టు ఉంటే చాలా బెటరు. మంచిగా ఆదివారం రోజు తెచ్చుకొని దీన్ని చేసుకుంటే ఇంకా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఒకవేళ నా చెట్టు లేదయ్యా అంటే మీరు షాప్లలో తెచ్చుకోవచ్చు, తెచ్చుకొని చేసుకోవచ్చు అనమాట. చాలా మంచిగా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు పుండ్లు ఉన్నాయనుకోండి, పుండ్ల మీద కూడా గజ్జి ఉంది, పుండ్లు ఉంది, దురద ఉంది అంటే కూడా దీన్నే వాడవచ్చు. అది ఎలా వాడాలనేది కూడా ఇప్పుడు నేను చెప్తాను. ఆ పౌడర్ తెచ్చుకోవాలి, కొబ్బరి నూనెలో కలపాలి, లేదు అంటే వాటర్లో కలిపేసి మీకు ఎక్కడైతే పుండు ఉంటుందో అక్కడ పుండు మీద కానీ, లేదా గజ్జి ఉంది, లేదంటే బాగా దురద పెడుతుంది, ఇలా ఉంటే కూడా ఇది పెట్టుకుంటే చర్మ రోగాలకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? అదేవిధంగా శరీరం నల్లగా ఉంది, ఓకేనా, కొంచెం అందంగా కావాలి, తెల్లగా కావాలి, మంచిగా ఉండాలి అని అనుకుంటే దీన్ని లైట్గా పసుపులో కలిపి కూడా ఫేస్కి పాలల్లో కలిపి అప్లై అనేది చేసుకోవచ్చు. చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత కూడా కడుక్కుంటే ఫేస్ అనేది గ్లో అనేది రావడం జరుగుతుంది. మంచిగా నిగనిగలాడడం జరుగుతుంది. బ్లాక్ తనం అనేది పోతుంది. ఓకేనా? వైట్గా కావడం జరుగుతుంది. మొటిమలు, జిడ్డుతనం ఇలాంటివన్నీ తొలగిపోయి మంచిగా ఆహ్, తేజస్సుతోని మెరవడం అనేది జరుగుతదన్నమాట. ఓకేనా? ఫేస్ అనేది స్మూత్‌గా కావడం అనేది జరుగుతది. ఈ విధంగా కూడా పనిచేస్తుంది. ఓకేనా? చాలా మందికి హెయిర్ అనేది ఊడిపోవడం జరుగుతది. హెయిర్ ఎంటికలు ఊడిపోయినా, లేదంటే తెల్లగా అయిపోయినా గానీ ఇది అద్భుతంగా పనిచేస్తదనమాట. సేమ్ ఇదే పద్ధతి, వేరేది ఏం లేదు. పాలల్లో లేదా నీళ్ళు, తేనెల ఏదైనా ఒక దాంట్లో కలుపుకొని ఇది వాడుకోవచ్చనమాట. వాడుకుంటే ఇది అద్భుతంగా పనిచేయడం జరుగుతది. నరాల వీక్‌నెస్‌కి అయితే ఇంకా సూపర్‌గా పనిచేస్తది. శరీరంలో ఏ ఎక్కడ నొప్పులున్నా సరే ఇది పనిచేస్తది. మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇలాంటిది ఉన్నా గానీ ఈ అద్భుతమైన మెడిసిన్ మీకు మంచిగా పనిచేయడం అనేది జరుగుతదనమాట. ఇదే దాన్ని కొంచెం నూనెలో కలిపేసి మీరు ఎక్కడైతే నొప్పులుంటాయో ఆవాల నూనెలో కలపాలి. కలిపేసి ఎక్కడైతే నొప్పులుంటాయో అక్కడ అప్లై చేసుకోవడం అనేది జరుగుతది. ఓకేనా? జరిగినట్లయితే ఖచ్చితంగా ఆ నొప్పి అనేది మీకు పోతదనమాట. ఎక్కడ నొప్పున్నా పర్లేదు. మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎక్కడున్నా కొంచెం అప్లై చేయండి. మాలిష్‌లాగా చేయండి. ఖచ్చితంగా నొప్పులు కూడా తొలగిపోవడం జరుగుతది. ఒకటే మెడిసిన్ ఇన్ని రకాలుగా పనిచేస్తదనమాట. ఓకేనా? వాతంకి సంబంధించిన రోగాలు అంటే కాళ్ళు తిమ్మిరి ఎక్కడము, లేదు అంటే ఆహ్, కొంతమందికి ఇట్లా ఎం వంకరైపోయినట్టుగా కావడము, పట్టేసినట్టు కావడము. ఓకేనా? ఇలాంటిది ఉన్న వాత రోగాలకు కూడా పనిచేస్తదనమాట ఇది. ఒక్కటి కాదు, అన్ని రోగాలకు కూడా ఇది అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా పనిచేయడం అనేది జరుగుతదనమాట. అయితే అసలు ఈ మెడిసిన్ ఏందయ్యా అనంటే మీకు మన పతంజలి స్టోర్‌లో గాని, లేదంటే ఆయుర్వేదిక్ షాప్‌లు ఉంటాయి కదా! అక్కడ గాని దొరుకుతదనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆరోగ్య సమస్యలు గానీ, లేదంటే విద్య నేర్చుకోవాలనుకున్నా గానీ, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ స్క్రీన్ మీద కనిపించే నంబర్‌కి ఫోన్ చేయండి. ఆ మెడిసిన్ ఏందయ్యా అంటే అశ్వగంధ. ఓకేనా? అశ్వగంధ పౌడర్ గానీ, లేదంటే టాబ్లెట్స్ కూడా దొరుకుతాయి. ఆ టాబ్లెట్స్ కూడా తెచ్చుకోవచ్చు. ఇది తెచ్చుకొని ఏం చేయాలయ్యా అంటే, మీరు చెప్పాను కదా! ఏ విధంగా వాడాలో అట్లా వాడుకోండి సరిపోతుంది. ఓకేనా? దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఎవ్వరైనా వాడొచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది వాడొచ్చు. ఇంగ్లీష్ మందులు వాడుతున్నా సరే ఇది వాడుకోవచ్చు. ఓకేనా? ఏం కాదు, శరీరం మంచిగా గట్టిగా బలంగా తయార తయారవడం అనేది జరుగుతదనమాట. అంటే ఇలాంటి చానా కొన్ని తాంత్రిక మెడిసిన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చెప్పడం అనేది జరుగుతది. ఓకేనా? ఇప్పుడైతే ఇది వాడుకోండి. అందరూ వాడుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ప్రాబ్లమ్ అనేది లేదు. సింపుల్‌గా చాలా ఈజీగా దొరుకుతాయి. తెచ్చుకొని వాడుకోండి. ఓకేనా? జై గురుదత్త.